ప్రేక్షకులందరూ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, జూన్ మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
మీన రాశి వారికి కూడా పర్వాలేదు, ఇంచుమించు ధనురాశి వారిలాగానే అరవై అరవై ఐదు శాతం దాకా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. సరే, ముప్పై ఐదు శాతంలో ఏం చెడ్డ ఫలితాలు ఉన్నాయి అనేది కూడా మళ్ళీ అలాగే మనం చెప్పుకుంటాం, అది సహజం. అయితే ఇక్కడ ఉండే పరిస్థితులు ముందు మంచి గురించి కనుక మాట్లాడుకున్నట్టయితే కనుక ఈ సంతాన విషయాల్లో కొంతవరకు ఏదైనా సరే మంచి మార్పులు చోటు చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తర్వాత వృత్తి ఉద్యోగాల్లో వీరికి గౌరవ మర్యాదలు పెరగటం, లేదా వీరు చేసే పని పది మందికి ప్రశంసలకి దారితీయటం, ఇలాంటివి జరుగుతాయి. తర్వాత ఆధ్యాత్మికంగా ఏదైనా సరే వీళ్ళకి ఆలోచనలు లక్ష్యాలు ఉంటే కనుక వాటిలో పురోభివృద్ధి సాధించడం అనేది కూడా ఉంటుంది. తర్వాత ముఖ్యంగా చతుర్థ స్థానంలో గురుడు యొక్క సంచారం, అంటే రాశ్యాధిపతి చతుర్థ స్థానంలో సంచారం చేస్తూ ఉండటం వల్ల కూడా కొంతవరకు ఏంటంటే గృహంలో గతంలో కంటే కొంత శాంతి పెరగటం అనేది, అంటే ఇంతకు ముందు ఏదైతే మనం ఇప్పుడు ప్రస్తుతం కుంభానికి సింహరాశికి చెప్తున్న ఈ భార్యాభర్తల ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటి నుంచి క్రమం క్రమంగా బయటపడుతూ ఉండటం ఈ మీనరాశికి వర్తిస్తుంది. అంటే భార్యాభర్తలు ఏదైనా సరే అనుకోకుండా వేరుపడి ఉంటే వాళ్ళు అనుకోకుండా మళ్ళీ తిరిగి కలవటం, లేదు వేరే దేశాల్లో వేరే చోట్ల ఉంటే కనుక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక చోటికి చేరటం, ఇలా కొన్ని మంచి అంశాలు. అంటే ఈ వరకు ఏదైనా సరే భర్త పేరు ఎత్తితే భార్య మండిపడటం కానీ, భార్య పేరు ఎత్తితే భర్త మండిపడటం కానీ, ఇలాంటివి అంటే మధ్యవర్తి మనం ఏదైనా ప్రయత్నాలు చేసి వాళ్ళిద్దరిని ఒకటి చేద్దాం అనుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు. కానీ ససేమిరా మేము పట్టిన కాళ్ళ కుందేలకు మూడో కాళ్ళన్న చందాన ఉన్న వాళ్ళు ఉన్నట్టుండి ఇప్పుడు కొద్దిగా పోలే ఒకసారి ఒక నిమిషం వీరి మాట విందాం అని కనీసం ఒక సహనానికి రావటం, అది కొంత మనకి అదే సంతృప్తికి దారితీయటం అనేది. ఎందుకంటే కొద్ది కొన్ని కొన్నిసార్లు కొంతమంది మాటలు ప్రభావవంతంగా పనిచేస్తాయి ఒక మందులాగా. సో అలా అనుకోకుండా ఎప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా దగ్గర అవ్వగలిగే స్థితి అయితే కనిపిస్తుంది. లేదు ఇంత నిమిషం ఇంతకు ముందు అంతా కూడా ప్రతి చిన్నదానికి కలహించుకునేవాళ్ళు, లేదు ఇద్దరు సవ్యంగా ఉన్న ఒకరికి బాగుంటే ఆరోగ్యం ఇంకొకరికి బాగుండకపోవటం, అంటే ఈ వైవాహిక జీవితంలో ఏదో తెలియని అసంతృప్తి. తర్వాత మనం వేరే రాశుల గురించి చర్చించుకున్నాం. ఇప్పుడు ఈ భార్యాభర్తల మధ్య ఉండే తగాదాలకి కూడా ఒకసారి ఇలాంటి అక్రమ సంబంధాలు కానీ ఇలాంటి వాటి వల్ల కూడా నా భర్త ఇలాంటి వాడా, నా భార్య ఇలాంటిదే అని ఏదైతే కొంత వీళ్ళు ఇబ్బంది పడ్డారో లేదా అనుమానపడ్డారో అవి కొంతవరకు ఆ భ్రమలు తొలగడానికి వాటి నుంచి కొంత బయటపడడానికి కూడా ఇప్పుడు ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. సో ఇక్కడ మనకి ఏంటంటే ఇలాంటి సంబంధాలు ఏవైతే ఉంటాయో ఒక్కోసారి మనం ఒకసారి ఏమంటామంటే అది మగైనా ఆడైనా ఒకసారి క్షణికావేశంలో కొన్ని కొన్నిసార్లు ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటాం. కానీ ఆ తప్పులు చేశాక ఒక్కోసారి మనం బయటకు రాలేని పరిస్థితులు ఉంటాయి. అంటే అవతల వాళ్ళు బ్లాక్మెయిల్ చేయటం అనుకోండి, ఇంకో రకంగా ఇంకో రకంగా వాళ్ళ గుప్పెట్లో మనం పెట్టుకోవటం అనుకోండి, ఇలాంటి ఇబ్బందుల వల్ల కూడా వీళ్ళు ధైర్యంగా వాటి నుంచి ముందుకు రాలేకపోవటం, అవేమో మన యొక్క పార్ట్నర్కి అవి స్పష్టంగా మనం చెప్పలేకపోవటం, అక్కడ ఏం జరిగింది అనేది మన ఇద్దరికి అంటే ఆ సంబంధం కలిగిన ఇద్దరికే తెలుసు. సో తను బెదిరిస్తున్నా నేను బెదిరిస్తున్నానా అనేది తర్వాత, కానీ అది పార్ట్నర్కి ఇలాంటివి మనం పూర్తిగా చెప్పలేం కదా అసలైన లైఫ్ పార్ట్నర్కి. సో అది ఒక ప్రతిబంధకంగా వీళ్ళ కాపురాన్ని కొంతవరకు ఇబ్బంది పెట్టడం, అగ్ని రగిలించటం, వాటి నుంచి ఇప్పుడు కొద్దిగా చల్లారే ప్రయత్నాలకి చల్లారే విషయాలకి రావటం అనేది కొంత మంచి జరగడానికి కూడా ఆస్కారం అయితే కనుక మీన రాశి వాళ్ళకి ఈ నెలలో ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి దీంట్లో మూడు నక్షత్రాలు ఉంటాయి. సో ఉత్తరభద్ర, రేవతి, పూర్వభద్ర కొద్దిగా తక్కువ స్థాయి ఉంటాయి ఇలాంటి ఆలోచనలు కానీ ఇలాంటివి కానీ. కానీ ఈ ఉత్తరభద్రను రేవతి తప్పు చేయాలనుకుంటే తప్పు చేస్తాయి. సో ఉత్తరభద్ర శనికి సంబంధించిన నక్షత్రం, ఒక్కోసారి ఊర్చా నేర్చా మర్చిపోవచ్చు. రేవతి నక్షత్రం అనేది నిజానికి దేవ నక్షత్రం అయినప్పటికీ కూడా వాళ్ళు ఉద్దేశపూర్వకంగా కలవరు, కానీ ఒక్కోసారి ఏమంటాం అవకాశాలు వస్తూ ఉంటాయి కదా. సో ఎవరు అవతల వాళ్ళు ఎవరైనా ఇన్వైట్ చేస్తే కొద్దిగా తొందరగానే దాన్ని వినియోగించుకునే విధానం ఉంటాయి. వీళ్ళు అలా కాదు, ఒకసారి ఉత్తరభద్ర అంటే ఒకసారి వాళ్ళే వేయచ్చు ఆ బాణాలు. సో మొత్తానికి ఏదో విధంగా అది కారణ కారణాలు ఏవైనప్పటికీ కూడా ఒక్కొక్కసారి తప్పు చేయటం అనేది. అయితే ఇక్కడ రెండు కూడా కొద్దిగా ఏమంటాం సీక్రెట్స్ మెయింటైన్ చేస్తాయి, వాళ్ళు అంత రహస్యాలు భద్రం చేయరు. సో ఇక్కడ ఇందాక మనం ఏదైనా సరే ఇటు మన పెళ్లి కాని వాళ్ళు కూడా ఒకసారి కొన్ని కొన్నిసార్లు తప్పులు చేయొచ్చు అన్నామే. ఈ రేవతి నక్షత్రం వాళ్ళు ఏవైతే ఉంటారో గతంలో ఈ సంవత్సరం సంవత్సరంన్నర కాలంలో ఒక్కోసారి వేరే వాళ్ళతో కూడా ఇలాంటి ట్రాప్లో పడి కానీ ఆకర్షణలో పడి కానీ పెళ్ళికి కొంతవరకు సుముఖత చూపించకపోవటం. అంటే తల్లిదండ్రులు పెళ్లి చేయాలనుకుంటే ఏదో ఒక కారణాలతో అమ్మ ఈ నెల ఈ సంవత్సరం నేను పెళ్లి చేసుకున్నామ్మా, ఇంకా చదవాలమ్మా, ఇంకా ఏదో రాయాలమ్మా, మనం ఏమనుకుంటాం మేమే అనుకుంటాం, కానీ వీళ్ళు దొడిదారి వ్యవహారాలు వీరుకుంటాయి. సో ఆ రకంగా ఎవరైతే కొంత అలాంటి మెయింటైన్ చేస్తున్నారో రహస్యాలు అవన్నీ కూడా ఇప్పుడు సర్దుమణుగుతాయి. అంటే ప్రతి మనిషి ఏదో ఒక చోట ఎప్పుడో ఒక చోట రియలైజ్ అవటం అనేది వాళ్ళు ఉన్న మిగతా అనుకూలమైన గ్రహస్థితి వచ్చినప్పుడు.
ఖచ్చితంగా జరుగుతుంది. ఇలాంటి మంచి మార్పులు ఇప్పుడు మనం మీనరాశికి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఎవరు ఇప్పుడు మనం తెలిసినా కూడా బయటికి తీసుకురాలేకపోతున్నాం అనే బాధ ఉన్న వాళ్ళు ఉంటారు, తెలియకుండా ఇలా సాధించే వాళ్ళు ఉంటారు. సో తెలిసి తెలియక ఏది చేసినా కూడా నిప్పు అంటుకున్నది ఓకే, అది ఇప్పుడు ఎలాగోలా చల్లారుతుంది. సో కొంతవరకు ఆ రకంగా ముందుకు వచ్చే పరిస్థితి అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. సరే, ఇందాక మనం చెప్పుకున్నాం సంతాన పరంగా కూడా వీళ్ళు మంచి పొందటం అనేది. తర్వాత ఇప్పుడు ఇందాక మనం రేవతి నక్షత్రం గురించి చెప్తే ఇప్పుడు దాకా సంబంధాల విషయంలో ఇలా ఏదైనా సరే వాయిదాలు వేసేది ఉంటే, లేదు అనుకోకుండానే సంబంధాలు కుదరకపోతే, ఎందుకంటే రాహుకేతు వల్ల సంబంధాలు దగ్గర దాకా వచ్చి కుదరకపోవటం, ఇలాంటి పరిస్థితి నుంచి కూడా వీళ్ళు బయటకు వస్తారు. సో కొత్తగా పెళ్ళిళ్ళు కావాలనుకున్న వాళ్ళకి కూడా యోగ్యదాయకంగానే ఉంటుంది. తర్వాత వ్యయ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా విదేశాలకి వాటికి వెళ్ళాలనుకుంటే కనుక తేలిగ్గానే ఉండటం అనేది ఒకటి. రెండోది చతుర్థంలో గురువు ఉంటాడు కాబట్టి ఆ ప్రయాణాలు సాఫీగా సుఖవంతంగా సాగిపోవడానికి కూడా ఆస్కారం అయితే ఎక్కువగానే కనిపిస్తుంది. కనుక ఆ రకమైన ప్రయత్నాలు చేసుకోవడానికి కూడా ఇబ్బంది లేదు. ఇక ఏదైతే మరి లాభాలు అంటే వ్యాపారస్తులు ఉన్నారనుకోండి, వాళ్ళకి లాభాలు ఎలా ఉంటాయనేది మనం చూసుకున్నప్పుడైతే కనుక లాభం ఓకే, కానీ అది లాభం నిలిచే పరిస్థితి లేదు. ఏదైతే లాభాధిపతి ఇప్పుడు ప్రస్తుతం వారి యొక్క రాశిలోనే ఉన్నారు కాబట్టి ఈ అనారోగ్యాల రీత్యా కూడా కొంతవరకు ఖర్చు పట్టడం అనేది ఎక్కువగా ఉంటుంది. తర్వాత కొంత వేస్టేజ్ అనేది కూడా ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కనుక ఖర్చులైతే నియంత్రణ తగ్గుతుంది కానీ బట్ రాబడి అయితే కొంత వృద్ధిలోకి రావటం అనేది అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఇది ఆరో ఇంట్లో ధనాధిపతి ప్రస్తుతం కుజుడు జూన్ ఆరు నుంచి రావటం అనేది జరిగింది. అటు ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి, వ్యాపారంలో ఉన్న వాళ్ళకి కూడా కొంత లాభాల స్థాయి పెరగటం అనేది అయితే ఎక్కువగానే కనిపిస్తుంది. కనుక ఆ రకంగా కూడా వీరు పురోభివృద్ధి సాధించే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తున్నాయి మీన రాశి వారికి అయితే కనుక.
ఇక రాజకీయ సినీ ప్రముఖులకు ఎలా ఉండబోతుంది గురుగారు?
అంటే రాజకీయ రంగంలో వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక ఏదైతే ఈ జూన్ పదిహేనో తారీఖు తర్వాత నుంచి మంచి ఫలితాలు ఎక్కువగా రావటానికి అయితే ఉంటుంది. సినీ రంగంలో ఉన్న వాళ్ళకంటే ఆన్ the screen కన్నా కూడా బిహైండ్ the screen ఉన్న వాళ్ళకి సాంకేతిక నిపుణులకైతే కనుక మంచి అవకాశాలు రావడానికి అయితే ఉంటాయి. కానీ కా మామూలు ప్రత్యక్ష నటులకి కానీ ప్రత్యక్షంగా వేదికల మీద ఉండి పర్ఫార్మెన్స్ ఇచ్చే వాళ్ళకి అలాంటి వాళ్ళకైతే కనుక అవకాశాలు పెద్దగా సఫలీకృతం అయ్యే పరిస్థితి లేదు. దగ్గర దాకా వచ్చి మీకు వచ్చే నెలలో ఇస్తాం, పై నెలలో వస్తాం, ఇలా తిప్పించడం ఉంటుంది తప్ప ఇప్పించడం అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది.
ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి మీనరాశి వారికి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
అయితే మీన రాశి వాళ్ళు కూడా మ్యాక్సిమం ఎక్కువగా వినాయకుడికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితేనే మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది.
అయితే ఈ మీన రాశి వాళ్ళు అయితే కనుక మనకి మంగళవారాలు కాకుండా బుధవారాలు ఆరాధిస్తే కనుక ఎక్కువ మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. కనుక వీళ్ళు ఏదైనా సరే వినాయకుడి టెంపుల్కి వెళ్ళినా దేనికైనా వెళ్ళినప్పుడు బుధవారాలు వెళ్ళటం అనేది ఒకటి. తర్వాత వాళ్ళకి ఏదైనా సరే అవకాశం ఉంటే కనుక వినాయకుడి యొక్క విగ్రహం చెంత కొద్దిగా గరిక వేసి రావటం అనేది ఒకటి. ఈ రకంగా చేసినట్టయితే కనుక చక్కగా భార్యాభర్తల సంబంధాలు మరింత బాగా ఉండటం అనేది, వ్యాపారస్తులకు వ్యాపారాలు పెరగటం అనేది, ఇలా అన్ని రకాలుగా కూడా కొంత పురోభివృద్ధి సాధించడానికైతే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కనుక ఆ రకంగా చేసినట్టయితే మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. తర్వాత వినాయకుడికి సంబంధించిన స్తోత్రాలు మనం ఇందాక చెప్పుకున్నాం, సంకటనాశక గణపతి స్తోత్రం అనేది చాలా చక్కగా మేలు చేసే స్తోత్రము, అది చదువుకోవటం అనేది ఒకటి. ఇక స్విచ్ వర్డ్గా చూసినట్టయితే కనుక బ్లెస్డ్ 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 ఆ రకంగా అనుకుంటే కనుక మరి దైవం యొక్క బ్లెస్సింగ్స్ అన్నీ కూడా వీళ్ళకి పరిపూర్ణంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది. కనుక దాన్ని చదువుకోవడం అనేది ఉత్తమం.
జూన్ నెలలో మీనరాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటల్లో చాలా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.